ఆకర్షణీయ నగరాల జాబితాలో చేరడంతో కరీంనగర్ రూపురేఖలు పూర్తిగా మారాయి. రహదారులు, ఫుట్పాత్లు, పార్కులు, ట్రాఫిక్ సిగ్నల్స్ ఆధునీకరణతో నగరానికి కొత్త కళ వచ్చింది. C.C కెమెరాల ఏర్పాటు సహా వరద కాలువ నిర్మాణంతో కరీంనగర్ సుందరంగా మారింది. అయితే స్మార్ట్ సిటీలో భాగంగా చేపట్టిన పనులు కొన్నింటిలో మాత్రం జాప్యం నెలకొంది. పెండింగ్ పనుల పూర్తి కోసం మరిన్ని నిధులు అవసరం కానున్నాయి. ఈలోపే స్మార్ట్ సిటీ మిషన్ గడువు పూర్తవడంతో పురోగతిలో ఉన్న పనులపై సందిగ్ధత నెలకొంది.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా కరీంనగర్లో వందల కోట్లతో పనులు ప్రారంభించారు. వాటిలో ఇంకా అనేక పనులు పురోగతిలో ఉండగా గత నెల 31న స్మార్ట్ సిటీ గడువు ముగిసింది. ఇప్పటికే కేంద్రం ఏడాది సమయాన్ని పొడిగించినప్పటికీ పలు కీలక ప్రాజెక్టులు అసంపూర్తిగానే ఉన్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించిన 101 కోట్లు అందితే మిగులు పనులు పూర్తి కానున్నాయి. సుమారు 6 ఏళ్ల కిందట కరీంనగర్ కార్పొరేషన్ స్మార్ట్ సిటీ జాబితాలో చేరింది. 5 ఏళ్లలో కేంద్రం వాటాగా ఏడాదికి 100 కోట్లు, రాష్ట్ర వాటాగా 100 కోట్ల నిధులు అన్ని రకాల ప్రగతి పనుల కోసం అందించాలి. కానీ ఇప్పటి వరకు 858 కోట్లు మాత్రమే స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా విడుదలయ్యాయి. ఇందులో కేంద్రం నుంచి 429 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 429 కోట్లొచ్చాయి. వీటి ద్వారా విడతల వారీగా పలు ప్రాజెక్టులను ఎంపిక చేసి కొన్నింటిని పూర్తి చేయగా ఇంకొన్ని నిర్మాణ, టెండర్ దశలోనే ఉన్నాయి. స్మార్ట్ సిటీ పథకం గడువు ముగియడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించిన నిధుల్ని నిబంధనల ప్రకారం విడుదల చేస్తాయా లేదా అనే విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. నగరంలోని ప్రధాన రహదారులతో పాటు అంతర్గత రోడ్లకు ప్యాకేజీల వారీగా నిధుల్ని కేటాయించి వాటిని పూర్తి చేశారు. 633.66 కోట్లతో 45 పెద్ద పనులకు సంబంధించి 610.47 కోట్లు ఖర్చయ్యాయి. ఇవి దాదాపుగా పూర్తయ్యాయి. 267.74 కోట్ల రూపాయలకు సంబంధించిన 21 పనులు ఇంకా కొనసాగుతున్నాయి. ఇందులో 111.83 కోట్లు ఖర్చయ్యాయి. ప్రణాళికలో పెట్టిన మరో 2 పనులు రీటెండరింగ్ దశలో ఉన్నాయి. వీటిని 25.40 కోట్లతో చేపట్టాల్సి ఉంది. డిజిటల్ గ్రంథాలయంతో పాటు కమాండ్ కంట్రోల్ భవనం, బాలభవన్, కశ్మీర్ గడ్డ రైతు బజార్ మిగులు పనులకు నిధులు కావాల్సి ఉంది. స్మార్ట్ సిటీ గడువు ముగిసినా పెండింగ్ పనులు పూర్తి చేస్తామని కరీంనగర్ నగర కమిషనర్ చాహత్ బాజ్పాయ్ తెలిపారు. మానేరు తీరాన ఉన్న డంపింగ్ యార్డులో చేపడుతున్న బయోమైనింగ్ ప్రక్రియను కొనసాగిస్తామని చెప్పారు. స్మార్ట్ సిటీలో భాగంగా చేపట్టిన పనులతో కరీంనగర్ రూపురేఖలు మారాయని మాజీ మేయర్ సునీల్ రావు తెలిపారు.
మరి 2017లో ప్రారంభమైనప్పటికీ కూడా 2020 వరకు కూడా పనులలో ఎలాంటి పురోగతి లేకుండే. 2020 జనవరిలో మా పాలకవర్గం వచ్చిన తర్వాత మరి వర్క్ల యొక్క సమీక్షలు ఏంటంటే చేసుకుంటూ అప్పుడున్నటువంటి కమిషనర్స్ కావచ్చు, అప్పుడున్న కలెక్టర్ కావచ్చు, వాళ్ళందరి సహకారంతో పనులు వేగవంతం చేసినాం. మరి వేగవంతం చేసి దాదాపు 2025 మార్చి వరకు కూడా 45 పనులలో 47 పనులలో 2 పనులకు మాత్రం టెండర్స్ పూర్తి కాలేదు. దానిలో ఒకటి డంప్ యార్డ్కి సంబంధించి స్థలం అనేది అవైలబుల్ లేకపోవడం వల్ల ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్ట్ ఒకటి టెండర్ కాకుండా 25 కోట్ల రూపాయలు మిగిలిపోయినాయి. మిగతా పనులన్నీ కూడా టెండర్ చేసినాం. దాదాపుగా 40 పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎండింగ్ దశకు వచ్చేసినాయి.
35 పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మిగతా 5-6 పనులు కూడా ఇటు 80%, 90% పనులు పూర్తయి ఈరోజు కరీంనగర్ నగరం స్మార్ట్ సిటీని గొప్పగా వాడుకున్న నగరంగా మనకు పేరు వచ్చింది.
మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్లస్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఆల్మోస్ట్ 150 క్రోర్స్ దాకా రావడానికి ఉంది. సో ఆ file is running and mostly మనం హోప్ఫుల్ ఉన్నాము కి ఆ అమౌంట్ కూడా మాకు వస్తుంది. కానీ అప్పుడు దాకా మనకు కొన్ని మెయిన్ వర్క్స్ లైక్ ఉన్నాయి, ఒక ఐవీఎన్ఎం మార్కెట్, బాల్ సదనం, ప్లస్ మనకు మన లైబ్రరీ బిల్డింగ్. సో అన్ని works will be continued. And కొన్ని వర్క్స్లో like because of certain reasons delay అయింది అండ్ అంత ఎగ్జిక్యూషన్ అవ్వట్లేదు. ఆ వర్క్స్ మనం మాత్రమే క్లోజ్ చేస్తాము.
స్మార్ట్ సిటీ మిషన్ తుది గడువు మార్చి 31కి ముగియడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టమైన ప్రకటన విడుదల చేస్తే తప్ప ప్రస్తుతం పురోగతిలో ఉన్న పనులకు మోక్షం కలిగే అవకాశం లేదు.